హాయ్ వ్యూవర్స్, ఇంకా ఈ రోజుటి ముచ్చట సువాసిని పూజ. నిన్న మనం మాగా గౌరీ నోము చూసాం కదా, అందులోనే ఇదొక భాగం అన్నమాట. ఒక బ్రాహ్మణ స్త్రీకి చేశారు. చాలా అమోఘంగా ఉంది, అద్భుతంగా ఉంది. మీరు కూడా చూస్తారనుకుంటున్నాను, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel.
Sam talks చెప్పుకుందాం రోజుకో ముచ్చట.
గోవింద కళ్యాణ గోవింద నీలజనాభ గోవింద హరి రామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తి గోవింద జగత్స్వరూప గోవింద అభిషేక ప్రియ గోవింద ఆపద నివారణ గోవింద రత్న కిరీట గోవింద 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 హరి గోవింద గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రితపక్ష గోవింద నిత్య శుభప్రద గోవింద నీలలోకేశ గోవింద ఆనందరూప గోవింద రక్షక గోవింద గోవింద హరి గోవింద గోకులనంద గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమల వాస శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద.
తీసుకొచ్చి అందరికి జల్లు.
వర్ణే తపసోऽధిజాతో వనస్పతిస్తవ వృక్షోదబిల్వः తస్య ఫలాని తపసానుదः మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీः ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిముద్ధిం దదాతు మే క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామ్యహम् అభూతిమసమృద్ధిం సర్వాన్ నిర్నుద మే గృహాత్ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాంతరీషిణీః ఈశ్వరీం
కూర్చోండి. ఓం హ్రైం హ్రీం శ్రీం ఓం గౌరీదేవ్యై నమః. పాదౌ పూజయామి. పింకి నువ్వు పెడతా ఉన్నప్పుడు నా ఇంటికి వస్తాను, నేను చూపిస్తాను అవయవాలు అక్కడ అట్లా పెడతా, చూపించి అక్కడ కాలుతాను. ఓం శ్రీ గౌరీదేవ్యై నమః. పాదౌ పూజయామి. ఓం గిరిజాయై నమః. గుల్పౌ పూజయామి. ఓం అపర్ణాయై నమః. జానుని పూజయామి. ఓం హరప్రియాయై నమః. ఊర్హౌ పూజయామి. ఓం పార్వత్యై నమః. కటిం పూజయామి. ఓం ఆర్యాయై నమః. నాభిం పూజయామి. ఓం జగన్మాత్రే నమః. ఉదరం పూజయామి. ఉదరం పూజయామి. ఓం మంగళాయై నమః. కుక్షం పూజయామి. ఓం శివాయై నమః. హృదయం పూజయామి. ఓం మహేశ్వర్యై నమః. కంఠం పూజయామి. ఓం విశ్వవంద్యాయై నమః. స్కందౌ పూజయామి. ఓం కాళ్యై నమః. బాహున్ పూజయామి. ఓం ఆధ్యాయై నమః. హస్తౌ పూజయామి. ఇట్లా మస్తాలు పూజించు. ఓం వరదాయై నమః. ముఖం పూజయామి. ఓం సువాణ్యై నమః. నాసికాం పూజయామి. ఓం కమలాక్షే నమః. నేత్రం పూజయామి. నుంచోండి ఇద్దరు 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 దోశతో పట్టుకోండి. పింకి ఇందాక నువ్వు పట్టుకున్నావు చూడు.
ఇట్లా పొడుగు పట్టు.
పోయింది పైన ఇట్లా పోసుకుంటే పాదాల వరకు రావాలి. ఓం శ్రీ లలిత పరదేవతాయ నమః. సర్వ అంగాని పూజయామి. ఓం శ్రీ లలిత పరదేవతాయై నమః. సర్వ అంగాని పూజయామి. పోయింది ఇంకోసారి ఫోటో తీస్తున్నారు. నాగమణి గారు మీరు కూడా తీయండి, మనం కూడా తీసుకోండి. అమ్మ ఒక జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ తీసుకురా సబిత.
జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే.
పరే
మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే.
ఇక్కడ పెట్టాం కిస్మిస్
కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గను మందార మాలలు చల్లాని చూపులు చామ మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులియ్యరే, జయ జయలు పాడరే.
దగ్గర చిన్న వెలిగించినా వచ్చుకోండి. ఇద్దరు నాకు అమ్మవారిని చూస్తే ఇట్లా తిప్పి ఆవిడ ముఖం దగ్గర కొంచెం ముందు పెట్టినాను. తర్వాత చూపి
మాలలతో మనసే మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి మాలలు, మల్లెల మాలలతో
ఇక్కడ ఇక్కడ పెడితే అందరూ నమస్కారం చేసుకోండి పాదాలు. అమ్మ మీ వాళ్ళందరూ రండి, ముందు దండం పెట్టుకోండి, తర్వాత మా వాళ్ళందరూ లేచి దండం పెట్టుకుంటారు.
జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి బొడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి
రావాలి, రండి రండి, ఒకళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇంకోళ్ళు టకటక రావాలి.
అమ్మో వెళ్ళమ్మా, దండం పెట్టుకోవాలి ఇట్లా గాడ్ల మొక్కాలి.
నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే, మంగళహారాతులివ్వరే.
చకచక పేపర్ ఉంది అనుకుంటా కదా, వైభవలక్ష్మి దగ్గర ఉందా? మన దగ్గర లేదా?
నేను మొక్కుతా నేను.
బాగున్నావా? బాగున్నాను. మీరు అయిపోయిందమ్మా? మీరు కూడా రండి. సబిత ఎక్కడున్నా? వాయనాల్లో ఆ గౌరీదేవిని వేయలేదుగా?
వేసానమ్మా, పుల్కల్లో పెట్టాను.
అదే వాయన ఆ బ్యాగుల్లో వేయలేదు. బ్యాగ్ నోడిది.
తీసాను, పిన్ని తీసి పెట్టింది.
మ్రోయ వడివడిగా శ్రీ గౌరీ వచ్చేనమ్మా. కూర్చుండు గౌరమ్మ కుర్చీ పీటల మీద మా ఇంటికొచ్చిన మంగళ గౌరివమ్మ.